Hi hello friends, welcome to Raitu Natural Vlog. మనం వచ్చేసి అయితే అక్కోళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. చూడండి, ఇక మా బావ అయితే అక్కడ ఉన్నాడు. బావ ఇవాళ దాకా బయటికి పోయి అయితే వచ్చిండు. ఈ బావ గురించే ఇంతసేపు వెయిట్ చేసినాం, ఎందుకంటే బావ లేనిది కిక్ ఉండదు కదా. మా బావ చూడండి ఫ్రెండ్స్. బావ హ్యాపీ సంక్రాంతి బావ,
హ్యాపీ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు
అందరికి శుభాకాంక్షలు చెప్పు.
అందరికీ శుభాకాంక్షలు, సంక్రాంతి అందరికీ శుభాకాంక్షలు.
ఓకే బావ. బావ మేకలు ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు బావ?
మేకలు గారెపల్లి అవతల నుంచి తెచ్చి, మంతిని దగ్గర నుంచి తెచ్చిన.
మందిని దగ్గర నుంచి, గారెపల్లి నుంచి,
మంతిని దగ్గర ఒక పల్లె.
ఒక పల్లెటూరు నుంచి తీసుకొచ్చినావు. ఎంత తీసుకొచ్చినావు బావా?
25,000 అంటే బస్ ఛార్జ్ కాక.
బస్ ఛార్జ్ కాక 25,000. మరి మన మేకల్ని చూపెడదాం బావ.
చూపెట్టండి.
ఎన్ని మేకలు తీసుకొచ్చినావు?
రెండు మేకలే.
రెండు మేకలేనా?
రెండు రెండు పిల్లలు పెడతాయని.
చూడండి ఫ్రెండ్స్, మన బావ అయితే రెండు మేకలు అయితే తీసుకొచ్చుకున్నాడు. మేకలు ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. సంక్రాంతికి తీసుకొచ్చుకున్నాడు అన్నట్టు, ఎందుకంటే కాసుకోవడానికి
ఏ ఒకటి గుర్తింపు ఉండాలని సంక్రాంతి శుభాకాంక్షలకు,
ఒకటి సంక్రాంతికి గుర్తింపు ఉండడానికి బావ తీసుకొచ్చిండట మేకలని పండుగగా.
ఈ పండుగకు. మళ్ళీ సంక్రాంతి వరకు ఎన్ని అవుతాయి అనేది, మళ్ళీ సంక్రాంతి వరకు ఎన్ని అవుతాయి అనేది సంక్రాంతి పండుగకు గుర్తింపు గురించి 25,000 పెట్టి ఒక 800 ఆటో ఛార్జ్ పెట్టి రెండు మేకలు పట్టుకొచ్చిన.
అంతేనా బావ?
మళ్ళీ సంక్రాంతి వరకు ఎన్ని అవుతాయి, లాభం అవుతుందా నష్టం అవుతుందా, ఈ రెండింటితో ఇంకా ఏమైనా పెరుగుతాయా, ఇంకేమైనా కొనుక్కుంటామా అనేదాన్ని రెండు తెచ్చి చూద్దామని రెండు తెచ్చిన.
ఫస్ట్ మనకు మేకలు ఉండే కదా బావా, అప్పుడు నువ్వు కాసినప్పుడు ఎన్ని మేకలు ఉండే బావా?
ఉండే నేను ఒక్కటే మేకతో కొంటే నాకు ఒక 30 అయినాయి, 37తోని 60 అయినాయి, 67తోని 120 అయినాయి.
120. అవి ఎందుకు అమ్మినావు బావా?
120 అయినప్పుడు రోగాలు వచ్చినాయి, వర్షాలు బాగా పడి రోగాలు వచ్చినాయి, రోగాలు వచ్చి కొన్ని చనిపోయినాయి. ఇక బాగా ఇబ్బందులు అయ్యి మా భార్య మంచిగా లేక, ఆ మేకలు అరుచుకోలేక, ఈ మేకలని సేవ చేయలేక, మా భార్యకు సేవ చేయలేక, ఎంత కష్టాలలో బిడ్డలకు పెళ్ళిళ్ళు అయి బయటికి వెళ్ళిపోయినరు. ఎవరికి ఇక ఇంట్లో చేయడానికి ఒక్కరిని అయిపోయినా కాబట్టి ఇటు పిల్లల్ని చూసుకోవాలా, మేకలు చూసుకోవాలన్నా తట్టుకోలేక కొన్ని చనిపోయినాయి, మేకలు తీసేసిన.
ఓకే బావా, నీకు ఈ సంక్రాంతికి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఓకే బావా, ఈ రెండు మేకలతోటి మళ్ళా నీకు మున్పటి లెక్క ఇంకా మంద పెరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you,
ఇప్పుడు ఇన్ని రోజులు ఎంత కష్టపడ్డావో ఇంకా మంచి లైఫ్ అంటే గుడ్గా మునుపటి రోజులు ఎట్లా ఉన్నావో ఇప్పుడు కూడా మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బావా.
thank you.
మరి ఈరోజు మనం ఏం చేసుకుందాం బావా?
ఈరోజు
సంక్రాంతి పండుగ కదా. సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటారు?
సంక్రాంతి పండుగ అని అంటే అన్ని పండుగల కంటే ఇది గలీజు పండుగ, కీడు పండుగ అన్నట్టుగా. అయితే దేవతలే ఒక అంతమంది జనాలు చచ్చిపోంగా ఆ దేవతే అన్నదట, అన్ని పోంగా అయ్యా నీది ఒక తలకాయ కావాలి, నీ తలకాయ అయితే నీకు బరాబర్ సెట్ అవుతానని చెప్పిందట. అది అంత కీడు పండుగ, తండ్రికి తలకాయ కోరింది కాబట్టి మన ఫ్యామిలీ ఇంట్లుండి ఎన్ని గారెలు, అప్పాలు, మడుపులు, గరిజెలు, ఏమన్నా పూరీలు. మన ఇవాళ ఈ పండుగ వెళ్ళిపోయేదాకా ఫ్యామిలీతోటి పిల్ల జల్లతోటి అందరం ఇంట్లో ఉంటే చాలా మంచిది. మన ఇంట్లో కారపొడి వేసుకొని తిన్నా మంచిదే, మటన్ ఉన్నా మంచిదే. ఉన్నోడు తింటాడు, లేనోడు కారపొడి వేసుకుంటాడు. కానీ కారంతో తిన్నా ఇంట్లోనే ఉండాలి, లేదని బాధపడద్దు. అది
మనం మంచి సకినాలు అవి వేసుకొని మనం
చకినాలు కొంచెం ఆడబిడ్డలు వస్తారు. ఆడబిడ్డలు ఇంకా 5-6 చకినాలు, మడుపులు, హాస్టల్ ఈ బిడ్డకు ఇద్దరు, ఇద్దరు కో ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చుకొని అప్పాలు చేసుకుందామని అనుకున్నా, కట్టెలమని తయారైన.
కట్టెలు పోయి సాయంత్రం పూట అప్పాలు చేసుకుంటాం. వీడియో కూడా పెడతాను. మా బావకు బెస్ట్ చెప్పండి, 2 రోజులు తీసుకున్నాడు కదా. ఓకే బావ, ఆల్ the best. మా సబ్స్క్రైబర్ కూడా నీకు ఆల్ the best చెప్పా.
ఓకే
బావ హ్యాపీ. మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ కూడా సంక్రాంతి ఫ్రెండ్స్. Okay bye.
అవి.